హలో ఫ్రెండ్స్, నేను మీ Tkr sports Telugu channel. ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం ఏదైనా వీడియో చేసామంటే ఇతరులకు ఇన్ఫర్మేషన్ ఉన్నట్లే ఉంటుంది. అదేవిధంగా మొన్నట జరుగుతున్న మ్యాచ్ యువ కబడ్డీ సిరీస్లో మన యంగ్ ప్లేయర్స్ పర్ఫార్మెన్స్ మాత్రం సూపర్గా ఉంది. దాంట్లో మనకి మన తెలుగు టైటన్స్ కావాల్సిన రైడర్స్ మరియు డిఫెండర్స్, రైట్ కార్నర్స్ అయితే చాలామంది బ్రిలియంట్గా ఆడుతున్నారు. మన త్రినాథ్ నాథ్ సార్ కానీ, మన కోచ్ సాబ్ కానీ వీళ్ళు గేమ్స్ కానీ చూసి ఉంటే ఖచ్చితంగా వీళ్ళని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పునేరి పల్టన్స్ కానీ, హర్యానా స్టీలర్స్ కానీ, ఏ టీం అయినా సరే ఒక యంగ్ ప్లేయర్స్ వల్లే గేమ్ అనేది సాధించడం జరుగుతుంది. ఒక్కసారి డిఫెండర్స్ని చూడండి, వాళ్ళు టాప్ రైట్ డిఫెండర్స్గా టాప్ 5లో ఉన్నారు. వీళ్ళు యువ కబడ్డీ సిరీస్లో బాగా పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళు. మన వాళ్ళని తీసుకొచ్చి ప్రో కబడ్డీలో మన తెలుగు టైటాన్స్కి కానీ ఆడించినట్లయితే చాలా బ్రిలియంట్గా ఉంటుంది. మన టీంకి ఇంకా తిరుగుండదు. కాబట్టి తప్పకుండా మన కోచ్ సాబ్ ఈ యొక్క యువ కబడ్డీ సిరీస్ని వాళ్ళు తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను. ఏ ప్లేయర్ అయినా సరే ఒక యువ కబడ్డీ నుంచే వచ్చిన వాళ్ళే కాబట్టి తప్పకుండా మన దీపక్ హుడా సార్ కానీ, మన కోచ్ సాబ్ ఎవరైనా సరే యువ కబడ్డీ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయాలి. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఈ video. Thank you to all.